మహారాజా, యుద్ధాభ్యాస సమయంలో మరోలా కూడా జరగొచ్చు. రెండు సైన్యాల మధ్య నిజంగానే యుద్ధం మొదలవ్వచ్చు.
దానికి కూడా ఒక పరిష్కారం ఉంది మహామంత్రి గారు. అవును మహారాజా, చందన్గఢ్ మహారాజు నరసింహవర్ధన్
మహారాజా నర్సింగ్వర్ధన్, మేము వారి గురించి చాలానే విన్నాము. వారు ఎలుకను చూసి కూడా భయపడిపోతుంటారట.
అవును మహారాజా, మహారాజా నరసింహవర్ధన్ పిరికివాడు
అందరికీ తెలుసు, కానీ పేస్ మహాశయునికి మాత్రం తెలీదు. మహారాజా, మీరు గనుక నరసింహవర్ధన్తో యుద్ధాభ్యాసం చేస్తే అప్పుడు పేస్ మహాశయుని దృష్టిలో పడతారు. వారిని ఎంతో ప్రభావితం చేస్తారు కూడా. ఎందుకంటే మహారాజా, మీకు మా అందరికీ తెలుసు నరసింహవర్ధన్ ఒక పిరికి వ్యక్తి అని. అతని సైన్యం యుద్ధంలో వెన్నుచూపి పారిపోతుంటారు. మహారాజా, ఇది ఖచ్చితంగా ఒక యుద్ధాభ్యాసమే, కానీ పేస్ మహాశయులు దీనిని అసలైన యుద్ధం అనుకుంటారు.
పేసు మహాశయులు ఎంతో దూరం నుంచి వచ్చారు. వారికి విజయనగర రాజ్యం గురించి సంపూర్ణ సమాచారం దక్కి తీరాల్సిందే. ఇది కూడా విజయనగర రాజ్యం ఎంత శక్తివంతమో కూడా తెలియాలి.
అవును మహారాజా,
కానీ మహారాజా నరసింహవర్ధన్ యుద్ధాభ్యాసం చేయడానికి మనతో ఎందుకు సమ్మతిస్తారు?
ఎందుకంటే ఈ విషయం చాలా బాగా తెలుసు. యుద్ధంలో వారు విజయం సాధించడం కొంచెం కూడా సాధ్యం కాదు అని. కనీసం యుద్ధాభ్యాసమైనా చేస్తారు. పైగా మనం వారికి నచ్చజెబుదాం. చూడండి నరసింహవర్ధన్ గారు, ఇదే యుద్ధాభ్యాసం వంకతో క్రియారహితంగా పడి ఉన్న సైన్యం క్రియాశీలత పొందుతుందని.
గురుదేవా, మరోలా కాదు కదా, మహారాజు నరసింహవర్ధన్ గారి రాజపురోహితుల ఆచార్య వల్లభరాజు వారితో మీకు శత్రుత్వం ఉంది. అందుకే మీరు ఈ ఉపాయం చెప్తున్నారా?
మహామంత్రి గారు, మాకు వల్లభరాజుతో శత్రుత్వం ఉంది, ఇది నిజమే. కానీ మేం చెప్పిన ఉపాయం మొత్తం మహారాజు గారి కీర్తిని పెంచడానికి చేస్తున్నాం. వల్లభరాజుకి దీనితో ఎటువంటి సంబంధం లేదు.
మహామంత్రి గారు, మేము నిర్ణయం తీసేసుకున్నాము.
మహారాజా,
మీరు నరసింహవర్ధన్ని మా తరపున యుద్ధ అభ్యాసం చేయడానికి ఆహ్వానించండి.
అలాగే. తమరు ఎలా చెప్తే అలా మహారాజా.
పదహాలు ఒకట్లు పదహాలు, పదహాలు లొందు ముప్పై లొందు.
అరే గుండప్ప, కొంచెం విశ్రాంతి తీసుకో. ఉదయం నాలుగు గంటల నుంచి చదువుతున్నావు. ఇల్లు శుభ్రం చేసిన తర్వాత నేను మొత్తం ఇల్లంతా గంగాజలం చల్లాలి. బ్రాహ్మణుల ఇల్లు కదా, కాబట్టి ఆ పవిత్రత అలానే ఉండి తీరాలి. <laughs> అయ్యో అత్తయ్య, మీరు కూడా కాస్త విశ్రాంతి తీసుకోండి. ఈ పాటికి లక్ష సార్లు మంత్రజపం పూర్తి చేసే ఉంటారు.
పదహాలు ఒకట్లు పదహాలు, పదహాలు లొందులు ముప్పై లొందు.
ఏంటి, ఈ రోజు మీరు ఐదు లక్షల సార్లు మంత్రజపం చేస్తారా?
అద్భుతం, అద్భుతం, అద్భుతం!
చిన్న పిల్లవాడు నాలుగు గంటలకి లేచి చదువుతున్నాడు. భార్య ఇంటిని పవిత్రంగా ఉంచుతుంది. ఇంకా తల్లి ఐదు లక్షల సార్లు జపం చేస్తుంది. హ.
నమస్కారం.
ఓ, నమస్కారం.
మీరెవరండి?
నా పేరు.
పేస్ మహోశయులు. ప్రణామాలు పేస్ మహోశయులు గారు, ప్రణామాలు. శారదా, వీరు పోర్చుగల్ అనే ప్రాంతం నుంచి వచ్చారు. రండి రండి, మీకు స్వాగతం.
అతిథి దేవో భవ. దీనికి అర్థం అతిథులు దైవంతో సమానం. రండి రండి, ఆశీనులు కండి.
రండి రండి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ప్రాణనాథ, మీరు అప్పుడే లేచారా? నేను మీతో చెప్పాను కదా, నేను మీరున్న పడక గదిలోకి మీగడ పాలు తీసుకొని వస్తానన్నాను కదా.
ఆ శారదాదేవి, నిజంగానే చెప్పావు. కానీ ఇప్పుడు మన ఇంటికి అతిథి కూడా వచ్చారు కదా, కాబట్టి నువ్వు ఇద్దరి కోసం మీగడ పాలు తీసుకునిరా.
గుండప్ప, నువ్వు కూడా తాగుతావా మీగడ పాలు?
తాగుతాను వదినమ్మా, మీరు నన్ను ఇంత బాగా చూసుకుంటున్నారు.
నేను పూర్వజన్మలో ఏ పుణ్యం చేశానో ఏంటో, నాకు శారద లాంటి కోడలు దక్కింది. అయ్యో లేదత్తయ్యా, నిజానికి నేను పుణ్యం చేసుకుని ఉంటాను, అందుకే మీ వంటి అత్తయ్య గారు ఇంకా పండితుల గారి వంటి దైవ స్వరూపులు భర్తగా దొరికారు. నేను ఇప్పుడే వెళ్ళి పాలు తీసుకుని వస్తాను.
భళా, మీ కుటుంబం నిజంగా ఆదర్శవంతమైన కుటుంబం పండితులు గారు.
అది నిజమే పేస్ మహాశయ, అంతా అమ్మవారి దయ.
Thank you, thank you.
చక్కటి మీగడ పాలు.
ఓ,
ధన్యవాదాలు వదినమ్మా.
శారదా, నువ్వు మర్చిపోయావు కదా, నేను ఇంతకు ముందులాగే మా అమ్మ ఒడిలో తల పెట్టుకుని పాలు తాగుతాను. అమ్మో!
నా చిట్టి తండ్రి.
ఈయన మీ చిట్టి తండ్రి ఎలా అవ్వగలరు?
లేదు లేదు, మాటలు మాత్రమే నావి, కానీ అత్తయ్య చిట్టి తండ్రి అంది.
ఓ, మీ అత్తయ్య మీ అత్తయ్య సైగ చేస్తే నువ్వు మాట్లాడతావా? నీకు అర్థమవుతుందా?
అవును పేస్ మహాశయ.
ప్రాణేశ్వరి, నువ్వేదో మర్చిపోతున్నట్టున్నావు.
ఏంటి ప్రాణనాథ?
నేను పాలు తాగుతుండగా నువ్వు నా కాళ్ళు పడుతుంటావు కదా.
క్షమించండి ప్రాణనాథ, నేను మర్చిపోయాను.
ఇప్పుడు నొక్కు ప్రాణేశ్వరి, నొక్కు.
బ్యూటిఫుల్, ఎంతో హాహాకారం.
ఏంటి హాహాకారమా?
ఎస్, ఎంత గొప్పగా విన్నానో అలాగే చూస్తున్నాను కూడా. విజయనగర స్త్రీలు తమ భర్తలకి ఎంతో సేవ చేస్తుంటారు. ఎంతో ఆహాకారంగా ఉంది ఈ దృశ్యం.
పేస్ మహాశయ, హాహాకారాలు తర్వాత వినిపిస్తాయి. దీన్ని మనోహరమైన దృశ్యం అంటారు.
ఓ ఎస్ ఎస్, అదే అదే అదే.
నువ్వు కాళ్ళు నొక్కు.
నేను పాలు తాగేశాను. ఇప్పుడు నేను మళ్ళీ ఎక్కలు చదవటానికి అభ్యాసం మొదలు పెడతాను.
ఆ అలాగే గుండప్ప, నువ్వు చదువుకో.
పదహాలు ఒకట్లు పదహాలు, పదహాలు లొండ్లు ముప్పై లొందు, పదహాలు ఒకట్లు పదహాలు, పదహాలు లొండ్లు ముప్పై లొందు, పదహాలు ఒకట్లు పదహాలు, పదహాలు లొండ్లు ముప్పై లొందు.
నువ్వు ఆ తర్వాత ఎందుకు చదవట్లేదు? పదహారేళ్ల దగ్గర ఆగిపోయావు.
గుండప్పకి కంఠస్థం అయ్యేంత వరకు అతను తర్వాతది చదవడు పేస్ మహాశయ. అవునా గుండప్ప?
మీరు చెప్పింది అక్షరాల నిజంలామా అన్నయ్య?
ఓహోహో, చూసారా చూసారా, ఈ అన్నయ్య అంటే అతనికి ఎంత ప్రేమో. గుండప్పకి పదిహేనో ఎక్కం కూడా వచ్చు. గుండప్ప కానివ్వు, పేస్ మహాశయునికి చకచక ఎనిమిదో ఎక్కం చెప్పు.
అన్నయ్య గారు, నేను ఇప్పుడు పదహారవ ఎక్కం చదువుతున్నాను కదా.
అంటే దీనికి అర్థం నువ్వు ముందు చదివిన ఎక్కాలన్నీ మర్చిపోయావా?
ప్రాణనాథ, గుండప్ప, నువ్వు చదువుకో. మీరు తన ధ్యాసకి భంగం కలిగించకండి. చిన్న పిల్లాన్ని ఇలా హేళన చేయడం అంత మంచిది కాదు.
అయ్యో, నేను పిల్లాణ్ణి హేళన చేయడం లేదు శారదా. చూడు, నేను చాలా గంభీరంగా ఉన్నాను. మన ఇంటికి అతిథొచ్చారు, అది కూడా పోర్చుగల్ నుంచి. వీరికి కూడా తెలియాలి కదా మన ఇంట్లో ఎంతమంది తెలివైన వారున్నారో అని. అవును కదా <laughs> గుండప్ప? కానివ్వు, పేస్ మహాశయునికి ఎనిమిదో ఎక్కం చెప్పు.
హా, ఇందులో ఏముంది చెప్పు గుండప్ప.
చెప్పు గుండప్ప.
తీసుకో.
ఏంటి?
అయ్యో మిమ్మల్ని కాదు, గుండప్పకి చెప్తున్నాను. సంచి తీసుకొని, అది నేనే మర్చిపోయాను. బాదం పప్పు, జీడిపప్పు అయిపోయాయి. పేస్ మహాశయని కోసం పాయసం చేయాలి. ప్రియ గుండప్ప, వెళ్ళు వెళ్ళి తీసుకురా, వెంటనే తీసుకురా, వెళ్ళు.
తమలి ఆజ్ఞ అమ్మా.
పోనీలేండి, ఏం పర్వాలేదు. వాడు బాదం పప్పు జీడిపప్పు తీసుకొచ్చేలోపు మనం పేస్ మహాశయానికి లడ్డూ పెడదాం.
లడ్డూనా? లడ్డూలు ఎక్కడున్నాయి?
అయ్యో, చెప్పాను కదా, నా మంచం కింద పెట్టున్నాయి.
మంచం కింద లడ్డూలు ఎవరు పెడతారు?
నేను వెళ్ళి లడ్డూలు తీసుకురా.
అలాగే, ఇప్పుడే తీసుకొస్తారు.
వెళ్ళు ప్రాణేశ్వరి, లడ్డూలు తీసుకురా.
లోపల దోమలు లోపలున్నాయి. మాకు భయంగా ఉంది. ముందుకొస్తే ఎదురు దెబ్బ తగులుతుంది. ఏయ్, వధించేశాం మేము, దోమను వధించేశాం.
ఇది దోమల్ని వధించే సమయం కాదు మహారాజా, యుద్ధాభ్యాస సమయం.
దోమలతో యుద్ధాభ్యాసమా?
లేదు మహారాజా, విజయనగర మహారాజు కృష్ణదేవరాయలు వారితో యుద్ధాభ్యాసం. వారి దూత వచ్చాడు. కృష్ణదేవరాయలు యుద్ధాభ్యాసంకి ఆహ్వానం పంపించారు.
యుద్ధాభ్యాసమా? అది విజయనగర సైన్యంతోనా? చూడండి, ఇంత మండుటెండలో మా సైన్యానికి నీరసం వస్తుంది. వాళ్ళతో ఈ విషయం కనుక చెప్తే వాళ్ళు తిరుగుబాటు చేస్తారు.
దూత విను, మా మహారాజు గారికి విజయనగర మహారాజు గారి ప్రస్తావన సమ్మతమే. మీరు బయలుదేరండి.
రాజగురు గారు, మీకు ప్రస్తావన సమ్మతమా? అరే, ఇక్కడ మేము దోమలకు భయపడుతున్నాం, కానీ మీరేమో మమ్మల్ని ఆ కృష్ణదేవరాయంతో యుద్ధం చేయమంటున్నారా?
ఒక్కసారి నేను చెప్పేది పూర్తిగా వినండి మహారాజా. మాకు ఒక ముఖ్య సమాచారం అందింది. ఇది యుద్ధాభ్యాసం కాదు, శ్రీకృష్ణదేవరాయల వారి పన్నాగం మహారాజా.
నువ్వెలాగూ లడ్డూలు తినవు కదమ్మా, జనం చేసేటప్పుడు నువ్వు నీళ్లు కూడా తాగవు ఏమిటి?
పేస్ మహాశయ, ఇవిగోండి.
అయ్యో పేస్ మహాశయ, మీరు ఒకటి కాదు నాలుగు నాలుగు లడ్డూలు తినాలి. తీసుకోండి తీసుకోండి.
చాలా బాగున్నాయి.
శారదాదేవి, ఒకసారి ఇలా రండి. ఇప్పుడు అమ్మ తన చేత్తో నాకు లడ్డూ తినిపిస్తుంది. ఆహాహా, ఎంత అమోఘంగా ఉందో లడ్డు. అమ్మా, ఇంకోటి పెట్టచ్చుగా, చాలా రుచిగా ఉంది కదూ. అమ్మా, లడ్డు చాలా రుచిగా ఉంది, ఇంకోటి పెట్టు. ఆహాహాహా, ఎంత రుచిగా ఉందో లడ్డు. మీరు రాయండి పేస్ మహాశయ.
నేను అదే చేస్తున్నాను.
అయినా మీరు ఇక్కడికి వచ్చి ఒక రోజు గడిచిపోయింది కదా, ఈ పాటికి మీకు తెలిసిపోయే ఉంటుంది విజయనగర స్త్రీలు ఎంతగా అలంకరించుకుంటూ ఉంటారో, ఎన్నెన్ని ఆభరణాలు వేసుకుంటారో.
ఎస్ ఎస్ నేను అన్నీ గమనించాను. ఆభరణాలు ఎంతో అందంగా ఉన్నాయి. లేదు లేదు, చాలా విధ్వంసకరంగా ఉన్నాయి.
హా, విధ్వంసకంగానా?
వీరు చెప్పిన దానికి అర్థం ఆకర్షణీయంగా, ఆకర్షణీయంగా శారదా, ఆకర్షణీయంగా. పేస్ మహాశయ, విధ్వంసకరంగా భార్యలుంటారు.
హా?
అది సరే శారదా, వెళ్ళు వెళ్ళు, నీవి అమ్మవి ఆభరణాలు తీసుకురా. తీసుకొచ్చి పేస్ మహాశయునికి చూపించు. వారు వాటి గురించి కూడా వారి పుస్తకంలో రాస్తారు.
అలాగా, ఇప్పుడే తీసుకొస్తాను. అలాగే అత్తయ్య.
లడ్డూలు అక్కడే పెట్టేయ్.
ఏంటి, పుస్తకంలో పేరు రాస్తే కీర్తి దక్కుతుందా? మీరు నన్ను భ్రమ పెడుతూ భయపెడుతున్నారు రాజగురు గారు. పుస్తకంలో పేరు రాస్తే కీర్తి పెరుగుతుందంటే మన రాజ్యంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయో వాటన్నిటి మీద మా పేరు రాయించండి. ఈ మాత్రం అయితే మేమే స్వయంగా చేయగలం.
అది కాదు మహారాజా, మీరు విషయాల్ని సరిగ్గా అర్థం చేసుకోండి. పేసు ఒక ప్రసిద్ధ చరిత్రకారుడు. అతను దేశ విదేశాలు ఎన్నో తిరుగుతూ అందరి గురించి ఎన్నో పుస్తకాలు రాస్తూ ఉంటాడు. మనకు ఇదే చాలా మంచి అవకాశం. దీన్ని మనం చేజార్చుకోకూడదు మహారాజా.
ఒక విషయం చెప్పండి, యుద్ధ అభ్యాసం విజయనగరంలో జరుగుతుంది. పుస్తకం వాళ్ళ గురించి రాస్తారు, కీర్తి కృష్ణదేవరాయలకు దక్కుతుంది. మరి ఇంత ఎండలో మా సైన్యాన్ని మమ్మల్ని మేమెందుకు మార్చుకోవాలి? అరే మాకు వడదెబ్బ తగిలితే మాకే ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది.
అర్థం చేసుకోవాల్సిన విషయం ఇదే మహారాజా. ఆలోచించండి. ఒకవేళ యుద్ధంలో చందనగడు వారి ప్రదర్శన అద్భుతంగా ఉంటే అప్పుడు ఏం రాస్తాడు?
అరే రాజగురువులు మీరు, అంతర్యామి మీరు, మీరే చెప్పండి ఏం రాస్తాడో, మేమెలా చెప్పగలం?
పేస్ ఏం చూస్తాడో అదే రాస్తాడు. ఒకవేళ మన సైన్యం యొక్క ప్రదర్శన అద్భుతంగా ఉంటే అప్పుడు పేస్ అదే రాస్తాడు. చందన్గఢ మహారాజు గారి సైన్యం యొక్క ప్రదర్శన శ్రేష్టమైనదని. ఏడు సముద్రాల అవతల శ్రీకృష్ణదేవరాయల పేరుకి బదులు మీ పేరుంటుంది.
మాకు భయమేస్తుంది, మాకే ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది.
మహారాజా, ఏది ఏమైనా సరే విజయనగర సైన్యం ఆక్రమణ మాత్రం చెయ్యరు. అసలు యుద్ధమే జరగనప్పుడు ఇంకా భయం ఎందుకు? అదీ కాక మీ దగ్గర మంచి అవకాశం ఉంటుంది. యుద్ధాభ్యాసం కొనసాగిస్తున్న మధ్యలో మీలో నిగూఢమైన ద్వేషం మొత్తాన్ని కృష్ణదేవరాయల మీద చూపించేయండి. మీకేమీ కాదు. పైగా మీ ప్రాధాన్యత వారికంటే ఎక్కువైపోతుంది.
సరిగ్గా చెప్పారు. ఇప్పుడు మాకు భయం తగ్గిపోయింది. మేము ఈ యుద్ధానికి ఖచ్చితంగా వెళ్తాం.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు మహారాజా. ఇదే మంచి అవకాశం. ఈ పిరికివాడిని అడ్డు పెట్టుకుని ఆ దుష్టుడు తాతాచార్యకు గుణపాఠం చెబుతాం.
ఎంతో అద్భుతమైన కళాఖండాలు. అంటే రూపకల్పన చాలా అద్భుతంగా ఉంది.
అవును కదా, అవును కదా. ఇవి ఇవి చూడండి. పైగా మీకు తెలుసా, ఈ ఆభరణాలకి ఇంకా వన్నె పెరుగుతుంది మా అమ్మ శారద పెట్టుకున్నప్పుడు.
ఎస్ ఎస్ నేను ఊహించగలను.
పడుకుంటారా? అలాగే.
శారదాదేవి గారు, వీరన్నది నేను ఊహించగలను అని, పడుకుంటాను అని కాదు, ఊహిస్తాను అని. క్షమించండి పేస్ మహాశయ, తను పెద్దగా ఆలోచించదు.
నేను ఊహించగలను. మా దేశంలోని స్త్రీలకి కూడా ఆభరణాలంటే ఎంతో ఇష్టం. ఎన్నో వేరువేరు రకాల ఆభరణాలు, కానీ అవి వీటి ముందు ఎందుకో పనికిరావు.
ఇవి చాలా ఆకర్షణీయంగా, ఎంతో మెరిసిపోతూ రంగురంగులుగా అసలైన అమూల్యమైన అమూల్యమైన రత్నాలతో పొదగబడి ఉన్నాయి.
ఆ ఇప్పుడు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను.
ఏమిటి
మీరు ఇదైతే చూసే ఉంటారు, విజయనగర స్త్రీల దగ్గర ఎంతో అందమైన, ఎంతో విలువైన ఆభరణాలున్నాయి. అయినప్పటికీ సరే ఈ రాజ్యంలోని స్త్రీలకి ఈ ఆభరణాల మీద కొంచెం కూడా ఆశ లేదు.
ఏమిటి నువ్వు చెప్తున్నది నిజమేనా? ఇవి చాలా అందంగానే ఉన్నాయి కదా, మరి ఆశ ఎందుకు లేదు?
మీరు చెప్తున్నది నిజమే, కానీ విజయనగర స్త్రీల నమ్మకం ఏమిటంటే వారి అసలైన ఆభరణం వారి ప్రాణనాథుడే, అంటే వారి భర్తే అనుకుంటారు. అవునా శారదాదేవి?
అక్షర సత్యం ప్రాణనాథ.
అస్సలు నమ్మలేకపోతున్నాను.
నమ్మలేకపోతున్నారా? ఏం పర్వాలేదు, మీరు పని చేయండి. మీరు అమ్మ ఇంకా శారదల ఆభరణాలని మీతో పాటు మీ దేశానికి తీసుకెళ్ళిపోండి.
వాట్?
ఆ తీసుకెళ్ళండి. మీరు కూడా మీ దేశవాసులకి చూపించడానికి ఏవైనా కావాల్సి ఉంటుంది కదా. నాకు పూర్తి నమ్మకం ఉంది, మీ దేశంలోని స్త్రీలకి అమ్మ శారదల ఆభరణాలు కానుకలుగా ఎంతో బాగా నచ్చుతాయి.
Yes yes I'm sure. వాళ్ళకి ఇవి చాలా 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 బాగా నచ్చుతాయి.
అవును కదా? అవును కదా? <laughs> అయితే ఇవిగోండి, ఇవిగోండి, ఇవన్నీ తీసుకెళ్ళిపోండి. అమ్మ శారదల ఈ ఆభరణాల త్యాగంతో ఇది నిరూపణ అవుతుంది, విజయనగర స్త్రీలకి అతి ప్రియమైన ఆభరణం వారి భర్తయే అని, వారికి ఈ బంగారు ఆభరణాల మీద కొంచెం కూడా ఆశ లేదని.
వద్దు, వీరు కేవలం హాస్యాలు ఆడుతున్నారు అంతే.
అస్సలు కాదు, నేను నిజం చెప్తున్నాను. ఇవిగోండి, తీసుకెళ్ళిపోండి. అరే
అరే, మీ తండ్రి గారు ఎంతో మందికి శ్రాద్ధాలు పిండ పూజలు చేసి ప్రేమపూర్వకంగా నా కోసం ఒక్కొక్క ఆభరణం చేయించారు. కానీ నువ్వేమో అతిథికి కానుకగా ఇచ్చేస్తున్నావు. నేను ఇలా ఎప్పటికీ జరగనివ్వను. శారదా ఆభరణాలు ఇవ్వాలి అనుకుంటే ఇచ్చుకో. అత్తయ్య, నేను నా ఆభరణాలు ఎందుకు ఇవ్వాలి? నేను కూడా నా ఆభరణాలు ఇవ్వను.
అమ్మా, నేను నీ బంగారు కొండని కదా? నీ బంగారు కొండని కాదా? <laughs> అవునంది, అవునంది. మరైతే నాకు నీ వస్తువుల మీద ఏ అధికారం లేదా? నీ ఆభరణాలు నావి కాదా చెప్పు? ఏడు సముద్రాల అవతల నుండి మన ఇంటికి వచ్చిన అతిథికి నీ ఆభరణాలు కూడా ఇవ్వకూడదా? ఇవ్వగలను, ఖచ్చితంగా ఇవ్వగలను. శారదా, ఇప్పుడే కదా కొంచెం సేపటి క్రితం నువ్వే అన్నావు అతిథి భగవత్ స్వరూపులని. మరైతే మన భగవత్ స్వరూపులైన అతిథుల పాదాల చెంత నీ కొద్దిపాటి ఆభరణాలని అర్పించలేవా ఏమిటి చెప్పు? ఖచ్చితంగా అర్పించగలవు. ఇవిగోండి పేస్ మహాశయ, తీసుకెళ్ళిపోండి.
తీసుకోండి.
మీరు ఆభరణాలు ఇస్తేనే కదా తీసుకోగలను దేవి.
మీతో చెప్పడం లేదు, అత్తయ్యకి చెప్తున్నాను. అత్తయ్య, ఉదయం నుంచి ఈయన మీ కర్ర దెబ్బలే తెలియలేదు కదా, అందుకే విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు.
చూడండి చూడండి పేస్ మహాశయ, చూడండి, ఇదే వీరి అసలు రూపం, ఇదే వీరి నిజ స్వరూపం. అమ్మ తన బంగారు కొండని రోజు ఇలా కొట్టి కొట్టి కందిపోయేలా చేస్తుంటుంది. ఇంకా ఈ శారదా తను తను చూసారా చూసారా, తెల్లవారిన దగ్గర నుంచి తన ప్రాణనాథుడి ప్రాణాలని కష్టపెట్టడం మొదలు పెట్టేస్తుంది. ఇందాక ఇక్కడ ఓ చిన్నపిల్లవాడు ఉన్నాడు కదా, బాదం పప్పు తేవడానికి వెళ్ళాడే, అతను మీ ముందు పదహారు ఒకట్లు పదహారు, పదహారు రెండులు ముప్పై రెండు అని చదివాడు కదా. అతనికి అసలు ఏమీ రావు. వాడు తిరిగి వస్తాడు కదా, అప్పుడు అడగండి, ఈ పాటికి అన్ని మర్చిపోయి ఉంటాడు. వీళ్ళు మీ పుస్తకంలోని వ్యాసంలో తమ పేరు ఉండేలా చేసుకోవాలని నాటకాలు ఆడుతున్నారు. మొత్తం అందరూ నాటకాలు ఆడుతున్నారు.
వదినమ్మా వదినమ్మా, నేను బాదం పప్పు పంచదార తీసుకొచ్చాను పాయసం చేయటానికి.
నాకు పాయసం తినాలని లేదు.
క్షమించండి పేస్ మహాశయ, మీరు ఇవన్నీ జరుగుతాయని అనుకోనుండరు. కానీ ఎంతైనా మీరు మా అతిథి కదా. మీరు
నాకు నచ్చ చెప్పాల్సిన అవసరం లేదు. నేను వెళతాను.
అందరూ అనుకుంటుంటే విన్నాను, చందన్గఢ్ సైన్యం విజయనగరం వైపు వస్తుందట.
కానీ చందనాగఢ్ మహారాజు తన నీడను చూసి కూడా భయపడిపోతుంటారు. అతను విజయనగర మహారాజుతో యుద్ధం చేయడానికి రాగలడా?
కానీ నాకు తెలిసినంత వరకైతే అతి త్వరలో యుద్ధం జరగబోతుందట.
నేను వింటున్నది ఏంటి రామా? యుద్ధం జరగబోతుందా?
నాకు అదే అర్థం కావడం లేదు. అసలు ఏం జరుగుతుంది? వెళ్ళి చూడాలి బంధు, అప్పుడే ఏమన్నా అర్థం అవుతుంది.